నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara TV Telugu. ఈ వీడియోలో మనం యోనికూటం గురించి తెలుసుకుందాం. యోనికూటం అనేది వివాహ పంత్రంలో ముఖ్యంగా భార్యాభర్తల మధ్య దాంపత్య సుఖం ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. అయితే చాలామందిలో ఉన్న ఒక అపోహ ఏంటంటే, యోనికూటం అనగానే అది కేవలం లైంగిక అవయవాలను లేక లైంగిక సామర్థ్యాన్ని మాత్రమే తెలియజేస్తుందని అనుకుంటారు. కానీ వాస్తవానికి యోనికూటం ద్వారా ఒక వ్యక్తి లేదా ఒక జాతకునికి సంబంధించిన ఆలోచనల విధానాన్ని, మనస్తత్వాన్ని, కోరికలన్నీ, ముఖ్యంగా శృంగారంపై ఆ వ్యక్తి యొక్క కోరికలేంటి, ఆ వ్యక్తి యొక్క ఆలోచనలు, అభిప్రాయాలు ఎలా ఉంటాయి అనేది తెలుసుకోవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్, కొంతమందికి సాఫ్ట్ రొమాన్స్ అంటే తన పార్ట్నర్ని హగ్ చేసుకోవడమనో, ముద్దు పెట్టుకోవడమనో ఇటువంటి వాటిని ఎక్కువ ఇష్టపడతారు. అలానే ఇంకొంతమంది కాస్త వైల్డ్ రొమాన్స్ అంటే కొరకడాలు, గిల్లడాలు ఇటువంటి వాటిని ఇష్టపడతారు. ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క విధమైన ఇష్టాలు, అభిప్రాయాలు అనేవి ఉంటాయి. సో మనం యోనికూటం ద్వారా ఇటువంటి వాటిని తెలుసుకోవచ్చు. అయితే కేవలం యోనికూటం ద్వారా మాత్రమే ఈ విషయాలన్నింటినీ పూర్తి స్థాయిలో తెలుసుకోవచ్చా అంటే, మన జన్మజాతకంలో చంద్రుడితో పాటు ఇతర గ్రహాలు ఏమైనా కలుస్తున్నాయా, అలానే చంద్రుడిని ఇతర గ్రహాలు ఏమైనా వీక్షిస్తున్నాయా, అలానే శుక్రుడు, కుజుడు వీళ్ళ ప్లేస్మెంట్స్ని కూడా తీసుకోవచ్చు. అయితే యోనికూటం అనేది ఒక జనరల్ ఐడియాని అందిస్తుంది. సో ఈ వీడియోలో మనం ఇటువంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. అయితే వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. నేను ఎంతో రీసెర్చ్ చేసి, ఎంతో స్టడీ చేసి ఈ వీడియోని మీ ముందుకు తీసుకువస్తున్నాను. ఒకవేళ ఈ వీడియోలో చెప్పిన అంశాలు కనుక మీకు నిజమనిపించాయి, మీకు కనెక్ట్ అయ్యాయి అనుకుంటే కనుక కామెంట్స్లో అభిప్రాయాలను తెలియజేయండి. అలానే ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా మనం అశ్వయోని గురించి తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం, శతభిష నక్షత్రం, ఈ రెండు నక్షత్రాలకు కూడా యోని అశ్వయోని అవుతుంది, అంటే గుర్రం. సహజంగా అశ్వయోనిలో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే చాలా అందంగా, చాలా అట్రాక్టివ్గా ఉంటారు. కలర్ ఎలా ఉన్నా, తెల్లగా ఉన్నా, నల్లగా ఉన్నా, చామంచాయగా ఉన్నా, ఎలాగున్నా కూడా ఫేస్లో మంచి కలర్ ఉంటుంది. చూడంగానే చాలా అట్రాక్టివ్గా కనిపిస్తారు. అలానే ఈ అశ్వయోనిలో పుట్టిన వాళ్ళల్లో చాలామంది హెయిర్ స్టైల్ అనేది బాగుంటుంది, హెయిర్ అనేది చాలా అందంగా ఉంటుంది. అలానే వీళ్ళకి ఫిజికల్ స్ట్రెంగ్త్ అనేది ఎక్కువగా ఉంటుంది. తొందరగా అలసిపోవడం కానీ, తొందరగా ఆయాసపడడం కానీ సామాన్యంగా ఈ అశ్వయోనిలో పుట్టిన వాళ్ళకైతే ఉండదు.
అలానే వీళ్ళు డైట్కి సంబంధించిన విషయంలో చాలా కేర్ఫుల్గా ఉంటారు. ఎటువంటి డైట్ తీసుకుంటున్నాము, మన ఫిజిక్ అనేది ఎలా ఉంటుంది అనే వాటి మీద వీళ్ళకి శ్రద్ధ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలానే అశ్వయోనిలో పుట్టిన వాళ్ళలో చాలామంది అటు స్పోర్ట్స్లో కానీ, లేదంటే ఫిట్నెస్ పరంగా కానీ, డ్యాన్స్ పరంగా కానీ, ఇలా ఫిజికల్ యాక్టివిటీస్లో ఎక్కువగా పార్టిసిపేట్ చేసేందుకు కానీ, ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించేందుకు కానీ ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. తర్వాత వీళ్ళకి మెడిసిన్లో కూడా అటు ఆయుర్వేదం కానీ, మోడర్న్ మెడిసిన్ కానీ, హోమియోపతి కానీ, ప్రకృతి వైద్యం కానీ, ఇటువంటి వాటిల్లో కూడా వాళ్ళకి మంచి నాలెడ్జ్ అనేది ఉంటుంది. అశ్వయోనిలో పుట్టిన వాళ్ళకి, ముఖ్యంగా అశ్వని నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి కాస్త అహంకారం, ఈగో అనేది ఎక్కువ ఉండేందుకు ఆస్కారం ఉంది. ఎవరైనా సరే వీళ్ళ ఈగోని హర్ట్ చేస్తే వీళ్ళు తొందరగా యాక్సెప్ట్ చేయలేరు. కాకపోతే వీళ్ళకున్న అడ్వాంటేజ్, అశ్వయోనిలో పుట్టిన వాళ్ళకి అటు అశ్విని నక్షత్రం, శతభిష నక్షత్రం ఇద్దరికీ కూడా మనసు స్వచ్ఛంగా ఉంటుంది. వీళ్ళు మనసులో మాట పెట్టుకుని బయటకు మాట మాట్లాడడం ఇటువంటిది ఏమి ఉండదు. మనసులో ఏదైతే ఉందో అదే బయటకు చెప్తారు. అలానే వీళ్ళ లైఫ్ పార్ట్నర్ తోటి చాలా లాయల్గా ఉంటారు. అంటే అక్రమ సంబంధాలు పెట్టుకోవడం కావచ్చు, లేదు అంటే ఒకరిని లవ్ చేస్తూనే ఇంకొకరిని ట్రై చేయడం కావచ్చు, ఇలాంటివి మోస్ట్లీ అశ్వయోనిలో పుట్టిన వాళ్ళ దగ్గర ఉండవు. వీళ్ళు చాలా లాయల్గా ఉంటారు. అలానే వీళ్ళు పనిచేస్తున్న సంస్థల్లో కావచ్చు, వీళ్ళ స్నేహితులతో కావచ్చు, ఏ విషయంలో అయినా సరే లాయల్గా ఉండడానికి, నిజాయితీగా ఉండడానికే ప్రయత్నిస్తారు తప్ప మోసం చేయాలనే ఆలోచన అయితే ఈ అశ్వయోనిలో పుట్టిన వాళ్ళ దగ్గర ఉండదు. తర్వాత రొమాన్స్ పరంగా వస్తే గనక అశ్వయోనిలో పుట్టిన వాళ్ళు కాస్త అగ్రెసివ్నెస్, అలానే కాస్త వైల్డ్ రొమాన్స్ని ఎక్కువగా ఇష్టపడుతుంటారు. అందులోనూ ఈ అశ్వయోనిలో పుట్టిన స్త్రీలు, అంటే అశ్విని నక్షత్రంలో కానీ శతభిష నక్షత్రంలో కానీ పుట్టిన స్త్రీలైతే కనుక తన పార్ట్నర్ని కొరకడం కానీ, గిల్లడం కానీ, వాళ్ళని కాస్త రెచ్చగొట్టడం కానీ, ఒకవేళ వాళ్ళ దగ్గరకు వస్తే వాళ్ళని కాస్త దూరం పెట్టడం అని, తోసేయడం అని, ఇలా కాస్త వైల్డ్ రొమాన్స్ని ఎక్కువగా ఇష్టపడుతుంటారు ఈ అశ్వయోనిలో పుట్టిన వాళ్ళు. అలానే అశ్వయోనిలో పుట్టిన వాళ్ళలో చాలామంది, అంటే అశ్విని నక్షత్రం వాళ్ళు కానీ శతభిష నక్షత్రం వాళ్ళు కానీ, వీళ్ళకి మరీ చల్లగా ఉండే ప్రదేశాల కంటే కూడా కాస్త వెచ్చగా ఉండే ప్రదేశాలంటే ఎక్కువ ఇష్టం ఉంటుంది. కాబట్టి ఒకవేళ వీళ్ళు శృంగార సమయంలో, రొమాన్స్ చేసిన సమయంలో ఈ ఏరియా అనేది మరీ చల్లగా ఉంది అంటే కనుక కాస్త వాళ్ళు మూడ్ ఆఫ్ అయిపోవడం ఇలాంటివి జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. తర్వాత అశ్వయోనిలో పుట్టిన వాళ్ళకి సంబంధించి కొన్ని నెగిటివ్ పాయింట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా తెలుసుకుందాం. ముందుగా అశ్వయోనిలో పుట్టిన వాళ్ళకి మోస్ట్లీ ఆఫ్ the పీపుల్కి, ముఖ్యంగా మగవారైతే కనుక వాళ్ళ జననాంగాల సైజ్ అనేది కాస్త పెద్దగా ఉండే ఆస్కారం అయితే ఉంది. సో వీళ్ళు ఏంటి అంటే తన పార్ట్నరు, తనకు వచ్చే పార్ట్నర్ కూడా ఈ లైంగిక అవయవాలకు సంబంధించి వాళ్ళ సైజ్ పెద్దగా ఉండాలనో, షేప్ ఇలా ఉండాలనో, ఇలా హై ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి.
దీనికి తోడు అశ్వయోనిలో పుట్టిన వాళ్ళు చాలా ఎనర్జెటిక్గా ఉంటారని ఇంతకుముందు చెప్పుకున్నాం కదా. కాబట్టి వీళ్ళు ఏంటి అంటే తమ పార్ట్నర్ కూడా ఇలాగే ఎనర్జెటిక్గా ఉండాలి, మంచి ఓపికతో ఉండాలి, ఇలా చాలా ఎక్స్పెక్టేషన్స్ అనేవి పెట్టుకుంటారు. కానీ కొన్ని సందర్భాల్లో ఎదుటి పార్ట్నర్ ఆ ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ అవ్వకపోవచ్చు. సో ఇలాంటి సందర్భాల్లో చాలా డిసప్పాయింట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ప్రతి వ్యక్తి కూడా డిఫరెంట్. మీరు ఎనర్జెటిక్గా ఉన్నంత మాత్రం ఎదుటి వాళ్ళు కూడా ఎంతే ఎనర్జీగా ఉండాలని అవసరం లేదు. వాళ్ళు కాస్త లేజీగా ఉండొచ్చు, కాస్త బద్ధకంగా ఉండొచ్చు. వాటిని మనం యాక్సెప్ట్ చేయగలగాలి. లేదు అంటే మనం వాళ్ళకి ఎదుటి వాళ్ళకి అర్థమయ్యేలాగా వాటిని చెప్పుకోగలగాలి. తరువాత ఈ అశ్వయోనిలో పుట్టిన వాళ్ళల్లో ముఖ్యంగా శతభిష నక్షత్రం వారికైతే కనుక కాస్త జలసి అనేది తక్కువగా ఉన్నప్పటికీ మొండితనం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళలో చాలామంది ఏంటి అంటే నేను చెప్పిందే జరగాలి, నేను చెప్పినట్టే జరగాలి, ఇలా మొండిగా పట్టుబట్టే అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల వాళ్ళ పార్ట్నర్ తోటి గొడవలు అవ్వడం, కొన్ని సందర్భాల్లో బ్రేకప్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో కూడా తెలుసుకోండి.